కాలనీలో ఒక దారుణ సంఘటన జరిగింది. 39 ఏళ్ల మాజీ ఆర్మీ జవాన్ పుట్టా గురుమూర్తి తన 35 ఏళ్ల భార్య పుట్టవెంకట మాధవి హత్యకు పాల్పడ్డాడు. ఇది 13 ఏళ్ల వివాహ జీవితం గడిపిన ఈ దంపతుల కథ. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఘటనల సమగ్ర విశ్లేషణ. 1. 2025 జనవరి 13. గురుమూర్తి కుటుంబం పక్కన ఉండే అతని అక్క ఇంటికి వెళ్లారు. ఆ రాత్రి పిల్లలను అక్క ఇంట్లోనే ఉంచి, దంపతులు తమ ఇంటికి తిరిగి వచ్చారు. 2. 2025 జనవరి 14. మళ్లీ ఆ అక్క ఇంటికి వెళ్లి తిరిగి రాత్రి తమ ఇంటికి వచ్చారు. 3. 2025 జనవరి 15. దంపతుల మధ్య ఘర్షణ జరిగింది. కోపానికి లోనైన గురుమూర్తి మాధవిపై దాడి చేసి ఆమెను చంపాడు. ఆమె తల భాగానికి తీవ్ర గాయాలు కావడం వల్ల మాధవి అక్కడికక్కడే మరణించింది. హత్య తర్వాత తీసుకున్న చర్యలు. మాధవి మరణం తర్వాత గురుమూర్తి తన నేరాన్ని దాచడానికి కింది విధంగా ప్రయత్నించాడు. మాధవి శరీరాన్ని బాత్రూంకి ఈడ్చుకుని వెళ్లాడు. గొడుగు కత్తి ఉపయోగించి శరీరాన్ని నరికి విభజించాడు. మాంసాన్ని ఎముకల నుంచి వేరుచేశాడు. మాంసాన్ని ఒక పెద్ద బకెట్లో ఉంచి ఇమర్షన్ రాడ్తో మరిగించాడు. ఎముకలను గ్యాస్ స్టవ్పై కాల్చి పొడి చేశాడు. మిగిలిన భాగాలను ప్యాక్ చేసి సమీపంలోని సరస్సులో పడేశాడు. ఈ మొత్తం ప్రక్రియ అతనికి సుమారు 8 గంటల సమయం పట్టింది. తర్వాత బాత్రూంను పూర్తిగా శుభ్రం చేశాడు. పోలీసుల విచారణ. జనవరి 18 మాధవిని కనిపించకపోవడంతో ఆమె తల్లి సుబ్బమ్మ మీర్పేట్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. గురుమూర్తి పోలీసులకు సహకరించేవాడు లాగా నటించాడు. కానీ సీసీటీవీ ఫుటేజీ ద్వారా మాధవి ఆ ఇంటి నుంచి బయటకు రాలేదని పోలీసులు గుర్తించారు. పోలీసులు అతనిని గట్టిగా విచారించగా తన భార్యను చంపి శరీరాన్ని ఏ విధంగా తొలగించాడో చెప్పాడు. ప్రస్తుత పరిస్థితి. బాత్రూంలోని మానవ మాంసపు భాగాలను పోలీసులు సేకరించారు. వాటిని DNA పరీక్షలకు పంపించారు. గురుమూర్తి చెప్పిన సరస్సులో మాధవి అవశేషాలను వెతికినా ఇంకా ఏమీ కనిపెట్టలేకపోయారు. కేసును హత్య మరియు ఆధారాల నాశనం నేరంగా మార్చారు.